శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K astro numerology channel. ఈరోజు ఈ వీడియోలో వక్రగతిని వదిలినటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. అశుభం కంటే శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. సో శుభ ఫలితాలను చెప్పుకోవచ్చు. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ మనం చెప్పుకోబోయే యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. రాష్ట్రాధిపతి శని అయ్యారు, జన్మరాశిలోనే ఉన్నారు వక్రగతి లేకుండా. అదేవిధంగా ఏలినాడు శని కూడా నడుస్తూ ఉంది ఈ యొక్క కుంభరాశి వారికి. గత మూడున్నర సంవత్సరాలు పైబడి ఉంది, సెకండ్ ఫేజ్లో ఉన్నారు. ఈ సెకండ్ ఫేజ్ అనేది ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉంటుంది. తర్వాత థర్డ్ ఫేజ్ రెండున్నర సంవత్సరం పాటుగా ఉంటుందండి. ఏది ఏమైనా మనం చూడబోయేది రుజుమార్గంలో వెళ్ళబోతున్న గురుగ్రహ ప్రభావ ఫలితాలు కాబట్టి కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి గురుడు అవుతారు. వీరికి మూడవ స్థానంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి ఉన్నారు గురుడు. కాకపోతే ఐదు నుండి ఆరు నెలల పాటుగా రాహుతో కలిసి గురుచండాలయంలో ఉన్నారు. తదనంతరం వక్రగతి చెందారు thirty first December two thousand twenty three వరకు కూడా. మరి గురుచండాలంలో ఉండి వక్రించి ఉంటే శుభఫలితాలు ఎలా ఇవ్వగలుగుతారు? మిత్రస్థానంలో ఉన్నా కూడా ఇవ్వలేరు. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం వక్రగతిని వదిలి మే ఒకటవ తారీఖు వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో మిత్రక్షేత్రంలో ముందుకు వెళ్తూ ఉన్నారండి. సో మంచి ఫలితం ఇస్తారు, వస్తాయి కూడాను. సహజంగా మనకు ఒక డౌట్ రావచ్చండి, కుంభానికి ఈయన మారకుడు కదా, మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో అని అనుమానం ఉండొచ్చు. కానీ అలాంటిది ఏం లేదు. ఆయన ఉన్న స్థానము మిత్రక్షేత్రం మూడవ స్థానం. అదేవిధంగా ఆయన రెండు పదకొండు అంటే రెండు అంటే ధనం, కుటుంబం, పదకొండవ స్థానం అంటే లాభం, నెట్వర్క్. కాబట్టి శుభభావాలకి ఆధిపత్యం వహిస్తూ ఉన్నారు, మిత్రక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి సో మరణకారకత్వమైన సంబంధాలు ఇక్కడ వర్తించవు, శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే మూడవ స్థానం అంటే ధైర్యం, పరాక్రమం, విక్రమభావం, ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు అని చెప్పవచ్చు అండి. మూడులో ఉన్నటువంటి యొక్క గురు దృష్టి. సో ఏదైనా చేద్దామనే ఆశ ఉంటుంది, కానీ ఇంతకాలం కూడా గురుచండాలయంలో ఉన్నప్పుడు చేయలేకపోయి ఉండి ఉంటారు. ముందుకు వెళ్దామన్నా కూడా పరిస్థితులు అనుకూలించి ఉండవు. ఇప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఒక ఒక మంచి ఒక సాధించాలన్న తపనతోటి ముందుకు వెళ్తారు. దానికి అనుగుణంగా మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు సిబ్లింగ్ సహకారం కావచ్చు, గురువుల సహకారం కావచ్చు, ఫ్రెండ్స్, బంధువులు, నెట్వర్క్ ద్వారా కూడా సహాయ సహకారాలు అందుతాయి అని చెప్పవచ్చండి. కాకపోతే తృతీయంలో గురుడింట కుజుడు కాబట్టి కమ్యూనికేషన్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అదర్వైజ్ ఎక్సలెంట్ ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. సో మూడవ స్థానంలో ఉన్నారు కాబట్టి సిబ్లింగ్స్ తోటి మీ యొక్క సంబంధ బంధాలు బాగుంటాయి. అదేవిధంగా వారి యొక్క ఉన్నతి కూడా అద్భుతంగా ఉంటుంది. వారు కూడా బహుదూర ప్రయాణ ప్రయాణాలు చేసే అవకాశం కూడా బాగుంది అని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క మూడవ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి ఎవరైనా ప్రాజెక్ట్ చేస్తూ ఉంటే, మీ దగ్గర ఏదైనా ప్రాజెక్ట్ రెడీగా ఉంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సహాయ సహకారాలు అందుతాయి. అదేవిధంగా మీరు ఉద్యోగస్తులై ఉన్నా కూడా, వ్యాపారం చేస్తూ ఉన్నా ఈ రకంగా ఏదైనా ప్రాజెక్ట్ చేసుకుందామనే ఆలోచనతోటి కొత్తది కూడా మొదలెట్టే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. కొత్త కొత్త అగ్రిమెంట్లు కూడా చేసుకుంటారు అని చెప్పవచ్చు. గవర్నమెంట్ సంబంధం కావచ్చు, ఏదైనా సరే. మరి ఈ యొక్క మూడులో ఉన్నటువంటి యొక్క గురు దృష్టి సప్తమ స్థానం మీద పడుతుంది. వివాహ సంబంధమైన సమస్యలు ఏమైనా ఎదుర్కొని ఉండి ఉంటారు, అవన్నీ క్లియర్ అవుతాయి. శని దృష్టి మరియు గురు దృష్టి కూడా సప్తమ స్థానం మీద ఉంది. మే ఒకటో తారీఖు లోపల మీకు వివాహ సంబంధాలు కుదిరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరికొంతమందికి వివాహం కూడా చేసుకునే యోగ్యతను కలిగి ఉంటారు. ఏది ఏమైనా ఒక్కసారి మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో వ్యాపార సంబంధంగా చూస్తే వ్యాపారంలో ఉన్నతి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం, వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రాసెస్లో అడ్వర్టైజ్మెంట్, మార్కెటింగ్ స్కిల్స్ను పెంచుకోవటం నేను చేస్తారు. క్లయింట్స్ ద్వారా లాభం, పాత క్లయింట్స్ కూడా మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం కావచ్చు, వారి నుంచి మరికొన్ని ఆర్డర్స్ రావడం కూడా జరిగే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. సో వివాహ విషయంలో కూడా పాజిటివిటీ కలిగి ఉన్నారు. డబల్ ట్రాన్సిట్ అనేది శని గురు దృష్టి అనేది సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి, అదేవిధంగా మూడులో ఉన్నటువంటి ఒక గురు గ్రహ దృష్టి అనేది తొమ్మిదవ స్థానం మీద పడుతూ ఉంది. అయినా సప్తమ దృష్టి ఉంటుంది కూడా తొమ్మిదవ స్థానం మీద పెడుతూ ఉన్నారు. సో తండ్రితో ర్యాపోక్ అయితేనేమి, బహుదూర ప్రయాణాలు చేయడం అయితేనేమి ఇవన్నీ చేస్తారు. అదేవిధంగా మీరు స్టూడెంట్స్ అయితే సీనియర్స్ కావచ్చు, ఎల్డర్ పీపుల్ కావచ్చు, పేరెంట్స్ యొక్క గురువుల యొక్క బ్లెస్సింగ్స్ అందుకుంటారు. They will cooperate you, మీ ఆ ప్రాసెస్లో వాళ్ళు మీకు సహకరిస్తారు అని చెప్పవచ్చండి. అదేవిధంగా దైవం మీద ఆసక్తి, ప్రయాణాలు చేయటం, ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల యందు పార్టిసిపేట్ చేయటం, మంచి మంచి పేరొందిన టెంపుల్స్ కూడా విజిట్ చేయడం అనేది ఏప్రిల్లో చేసే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. మూడవ స్థానంలో ఉన్న గురుగ్రహ దృష్టి పదకొండవ స్థానం మీద కూడా పడుతూ ఉందండి. సో ముఖ్యంగా ఏంటంటే మీలో ఏవైతే కొన్ని డిజైర్స్, కోరికలు ఉంటాయో అవి సాధించుకుంటారు, పట్టుదలతో ముందుకు వెళ్తారు, ఎఫిషియెంట్గా వర్క్ చేస్తారు. అదేవిధంగా మరికొంతమందికి నెట్వర్క్ ఉంటుంది, సర్కిల్ ఉంటుంది. గతంలో ఏదైనా ఇబ్బందులు ఉండి ముందుకు వెళ్ళలేకపోయి ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ స్నేహం కానీ అలాంటిది లేకుండా సో కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళటం, ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి బెనిఫిట్ చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. మీ యొక్క నెట్వర్క్ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కూడా మీరు లాభపడతారు. గెయిన్ ఏదో ఒక రకంగా అయ్యే అవకాశం ఉంది. ప్రాజెక్ట్ ద్వారా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి కొన్ని జరుగుతాయని చెప్పుకోవచ్చు. భాగ్యస్థానం తొమ్మిది, లాభస్థానం మీద పదకొండు, మధ్యలో పదవ స్థానం ఉంది. సో ఆయన ఉన్నది పదవ స్థానాధిపతి కుజుడింట కాబట్టి ఉద్యోగపరంగా రావాల్సిన ప్రమోషన్లు కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, ధనం ఏదైనా ఉంటే కూడా ఈ నాలుగు నెలల లోపల క్లియర్ అవుతుంది అని చెప్పవచ్చండి. అదేవిధంగా విదేశాల్లో ఉన్నవారు కూడా గత పదకొండు నెలల పాటు కష్టపడి ఉండి ఇబ్బందులు ఎదుర్కొని ఉండి ఉంటారు. వారు కూడా వారి వారి ప్రాసెస్లో కావచ్చు, విదేశాల్లో వ్యాపారం చేసేవారైతేనేమి, విదేశాల్లో business డీల్ చేస్తున్న వారైతేనేమి, విదేశాల్లో నివసించే వారైతేనేమి, వారు కూడా సక్సెస్ఫుల్గా వారి వారి వృత్తి వ్యాపారంలో రాణిస్తారు అని చెప్పవచ్చండి. సో మరి remedies విషయంలో చూస్తే ఏంటంటే తృతీయంలో కుజుడింట గురుడు ఉన్నారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన, అదేవిధంగా సూర్యారాధన మీకు మంచి ఫలితం ఇస్తుంది. గురుడు తృతీయంలో ఉండి ఏడు తొమ్మిది పదకొండు స్థానాలకు సంబంధం వచ్చింది కాబట్టి మీ యొక్క బ్యాంకు సంబంధమైన విషయాలు అయితేనేమి, ఇన్సూరెన్స్ సంబంధమైన విషయాలు అయితేనేమి కరెక్ట్ వేలో ముందుకు వెళ్తాయని చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క ధైర్యం పట్టుదల దాన్ని కాకుండా ధన విషయంలో బాగున్నా కూడా రాహు ద్వితీయంలో ఉన్నారు, మర్చిపోవద్దు. సో ధన కుటుంబ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి సో మాటలలో హార్డ్నెస్ కాకుండా కొంచెం సాఫ్ట్గా కనుక ఉండగలిగితే బాగుంటుంది. అదేవిధంగా ధనం విషయంలో తొందరపడద్దు, త్వరితగతిన నిర్ణయాలు తీసుకొని ఇన్వెస్ట్ చేయకూడదు. సో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం రైట్ వేలో రైట్ ట్రాక్లో మీరు ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.